ఓటెన్ టీవీకి స్వాగతం. వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా నగర police commissioner SV Rajasekhar Babu I P S police అధికారులతో కలిసి పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వాల్మీకి మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, వాల్మీకి మహర్షి ప్రపంచ ప్రసిద్ధి పొందిన రామాయణ మహాకావ్యంను సంకలనం చేశారని, యుగాలు మారినా చెక్కు చెదరని కుటుంబాని విలువలు, ధర్మం, మానవ సంబంధాలను బోధించే ఉన్నతమైన ఆదర్శ కావ్యంగా రామాయణాన్ని వాల్మీకి మహర్షి సమాజానికి అందించారు. వేటగాడు రత్నాకరుడు మహర్షి వాల్మీకిగా మారిన వృత్తాంతం మనిషిలో మార్పు వస్తే మహర్షి కాగలరు అని నిరూపించింది. ఈ మహనీయుని జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని జీవితంలో ధర్మబద్ధంగా ముందుకు సాగాలి. రామాయణ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ కుటుంబ మానవతా విలువలను పెంపొందించుకోవాలని, ధర్మబద్ధంగా జీవించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్తో పాటు పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొని వాల్మీకి మహర్షి చిత్రపటానికి నివాళులర్పించారు.